రాష్ట్రంలో అకాల వర్షాలు, వడగళ్ల వాన, ఈదురుగాలులతో రైతులకు భారీ నష్టం వాటిల్లిందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. పంటలు నష్టపోయిన రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఇవాళ జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కుజన్ కొత్తూరు గ్రామంలో అకాల వర్షాలతో పంటలు నష్టపోయిన ప్రాంతాలను ధర్మపురి అరవింద్ వ్యవసాయ అధికారులతో కలిసి పరిశీలించారు. వ్యవసాయ అధికారుల నుంచి పంట నష్టం వివరాలు అడిగి తెలుసుకున్నారు. రైతులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎంపీ ధర్మపురి అరవింద్ మాట్లాడుతూ వడగళ్ల వాన, ఈదురుగాలులతో ఇబ్రహీంపట్నం మండలంలో వరి, మామిడి, నువ్వు, సజ్జలు పంటలకు భారీగా నష్టం వాటిల్లిందని, పంటలు నష్టపోయిన రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. నష్టపోయిన రైతులకు ఎకరానికి యాభై వేల చొప్పున పరిహారం అందించాలన్నారు. ఫసల్ బీమా పథకం అమలు చేసి ఉంటే రైతులకు కేంద్రం నుంచి పరిహారం లభించేదని, ఇప్పటికైనా రాష్ట్రంలో ఫసల్ బీమా పథకాన్ని అమలు చేయాలని కోరారు. జిల్లాలోని పంట నష్టం వివరాలను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు, జిల్లా కలెక్టర్కు లేఖ రాస్తానని చెప్పారు.
అకాల వర్షాలకు ఏదైతే పంట నష్టం జరిగిందో అది బాగా ఎఫెక్ట్ అయింది. అందులో ప్రముఖంగా కోరుట్ల నియోజకవర్గం బాగా ఎఫెక్ట్ అయింది. Preliminary damage is around eleven and half twelve thousand acres. అది పన్నెండు వేల సుమారు పన్నెండు వేల పైచిలుకు రైతులకు సంబంధించింది. కానీ మాకు మేము చేసుకున్న ఇన్ఫర్మేషన్ అన్ని మండలాల నుంచి, ప్రత్యేకంగా కోరుట్ల మండలం నుంచి, జగిత్యాల నియోజకవర్గం నుంచి, కోరుట్ల నియోజకవర్గం తెచ్చుకున్న దాంట్లో మాకు అర్థమవుతుంది ఇరవై వేల పైన ఎకరాలు డ్యామేజ్ అయినట్టు. అందులో maximum more than sixty percent Ibrahimpatnam మండలం అయింది. సుమారు యాభై నాలుగు గ్రామాలు ఎఫెక్ట్ అయినాయి. ఇప్పుడు జరుగుతున్న నష్టానికి, ఈ రెండు రోజుల వర్షాలకి నష్టానికి తక్షణమే యాభై వేల రూపాయలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.